Praise lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, మిమ్మును మనుషులను పట్టు జాలర్లుగా చేతును. మత్తయి సువార్త 4వ అధ్యాయం 19వ వచనం. ప్రియ దేవుని జనాంగమా, ఈ వాగ్దానం చేపలు పట్టే జాలర్లకే అయినప్పటికీ ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన యందు భయభక్తులు కలిగిన మనకు కూడా ఈ లోకంలో నశించిపోతున్న వారిని, నేటికి నీ క్రీస్తు మార్గంలోనికి రాలేని వారిని పట్టుకుని జాలర్లుగా చేస్తాను అనే వాగ్దానం ఈరోజు మనందరి జీవితాల్లో, మనందరి కుటుంబాల్లో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.